నమస్కారం అండి. ఈ రోజున విశాఖపట్నం ఏదైతే కేజీహెచ్ హాస్పిటల్ ఉందో ఆ ఆవరణలోకి మేము అలాగే మాకు సంబంధించిన మా ఏపీఎంఎస్ఐడిసి కార్పొరేషన్ సంబంధించిన డిఈలు, సిఈలు, ఈఈ గారు, ఎస్సీ గారు అందరూ రావడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో త్వరితగతిన ఇంకా ఫాస్ట్గా పేద ప్రజలకి అందుబాటులోకి రావాలని చెప్పి ఒక సదుద్దేశంతో ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం పేద ప్రజలకి కార్పొరేట్ వైద్యం అందించాలి, అలాగే పేద ప్రజలకి మంచి వైద్య విద్యను అందించాలి అనే ఒక దృఢ సంకల్పంతో మా ఎన్డీఏ ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం మా అధినాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు సంకల్పంతో ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం ఒక అభివృద్ధిలో అగ్రగామిగా అయితే ఆంధ్ర రాష్ట్ర మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజలకి వైద్యంలో కానీ అలాగే వైద్య విద్యలో కానీ ఎప్పటికి కూడా ఒక వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండాలి, వారికి మెరుగైన వైద్యంలో కార్పొరేట్ రీతిగా చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఈ 108, 104 కూడా నిన్న మొన్న చూసాం, వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఇంకేం పని లేదనుకుంటా దీని మీద కూడా వాళ్ళు ఒక మంచి జరుగుతుంటే పేద ప్రజలకి దాన్ని ఓర్వలేక ఎందుకంటే దాని మీద కూడా బురద జల్లే ప్రయత్నం. అంటే 108, 104 వాహనాలు నత్తనడక నడుస్తున్నాయి, రిపేర్ వాహనాలు, ఇవన్నీ చెప్పి వాళ్ళు ఏదో చేస్తున్నారు. మీ ప్రభుత్వంలో డొల్ల కంపెనీలు అయినటువంటి అరవిందో వాళ్ళకి ఇచ్చి మీ సొంత కంపెనీలకి మీరు నడిపించి ఆ రోజు దాదాపు 700 కోట్ల రూపాయలు ప్రజా ధనం దుర్వినియోగం చేసిన పరిస్థితి. ఈ రోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ సాక్షి పేపర్లోనే వేశారు, ఇక్కడ చాలా ఉన్నతంగా చేస్తున్నారు, అంబులెన్స్లోనే డెలివరీలు, అలాగే రైల్వే స్టేషన్ ట్రైన్లో కూడా ఇబ్బంది అయితే 108 వాహన సేవలు చేసింది. అంటే ఈ రోజున ఇక్కడ ఓన్లీ విశాఖపట్నంలోనే 15 108లు, దాదాపు 9 ఏమో 104 అంటే గర్భిణీ స్త్రీలకు కానీ దాంట్లో ఒక అటెండరు, డాక్టర్ అంతా ఉండి ఈరోజు చేస్తున్న పరిస్థితి. అలాగే పైపెచ్చు ఆ 15 వాహనాలకి మళ్ళా ఒక రిలీవర్గా ఒక వాహనం, ఏదైనా ఒక వాహనం ఏమైనా ఇబ్బంది అయ్యి చెడిపోతే ఇమీడియట్లీ ఇంకో వాహనం ఆ ప్లేస్లో వెళ్ళి ఆ పేషెంట్ని దాదాపు అర్బన్ ఏరియాలో అయితే 22 నిమిషాలు, రూరల్ ఏరియా అయితే 18 నిమిషాల్లో రీచ్ అవ్వాలని ఒక టార్గెట్ పెట్టుకుని ఈ రోజున పేద ప్రజలకి ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా ఉండే యాక్సిడెంట్లు అవ్వచ్చు, ఇంకేదన్నా డెలివరీ టైంలో అవ్వచ్చు, పురిటి నొప్పులతో ఉన్న వాళ్ళకి, అలాగే ట్రైబల్ ఏరియాలో కూడా డోలీ మూతలు లేకుండా రోడ్లు వేసిన పరిస్థితి రోజున కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. మరి ఇవన్నీ మీరు చూస్తూ ఉండి మీరు ఎంతసేపటికి ఇక్కడ ఎట్లా అంటే అట్లా మాట్లాడి, అలాగే ఆఖరికి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు కట్టలేని 17 మెడికల్ కాలేజీలు ఏదైతే మీరు ప్రగల్భాలు కలిపి దాదాపు 6,000 కోట్ల రూపాయలతో మేము కడతామని చెప్పి తీసుకొని కేవలం 600 కోట్లు ఖర్చు పెట్టి 600 కోట్లలో కూడా 480 కోట్లు పులివెందుల్లో ఖర్చు పెట్టారు మీరు.
మిగతా అన్ని కూడా అరాకొరగా చేసిన పరిస్థితి. అవి అన్యాక్రాంతం అయిపోతాయని చెప్పి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దలంతా కూడా పీపీపీ మోడ్లో పెడదాము అంటే ప్రైవేట్ ప్రభుత్వం ప్రజలు భాగస్వామ్యంతో మనం చేయాలి అనే ప్రజలు భాగస్వామ్యంతో పెడదామని చెప్పి ఒక 4 కాలేజీలు చేస్తే దాని మీద కూడా మీరు వాళ్ళకి బెదిరించి మేము వచ్చినాక మిమ్మల్ని ఏం చేస్తాం అది చేస్తాం అని చెప్పి మాట్లాడే పరిస్థితి. ఇదేనా మీకు? అంటే ఒక ప్రజలకి సమాధాన పడాల్సిన నిజం ప్రతిపక్ష పాత్ర పోషించాలి పోయి డెవలప్లో అభివృద్ధిలో మీరు కూడా చేతనైతే సలహాలు ఇవ్వండి, లేదంటే ఇంత దారుణంగా మీరు మాట్లాడుతూ ఉంటే అదైతే ప్రజలైతే ఇవన్నీ కూడా పట్టించుకోరు. ఎందుకంటే వారికి మంచి జరుగుతుందా అంతిమంగా లేదనే చూస్తారు. ఇవన్నీ నేను చెప్పేది ఏంటంటే మీరు జాగ్రత్తగా ఉండండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్తా ఉన్నా దేని వైసీపీ వాళ్ళని ప్రత్యేకంగా. దేనికంటే ఇంత డెవలప్మెంట్ జరుగుతూ ఉంటే మీరు ఏదో మాట్లాడితే సరిపోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.